హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి సబ్స్క్రైబరు ఆడపిల్లలు ఉన్నారండి. మాకు పాపకి వచ్చి 1.5 ఇయర్, ఇంకొక పాపకి 4.5 ఇయర్ అనుకుంటాను. సో ఇద్దరు ఆడపిల్లలే అండి. మరి ఆడపిల్లలు ఉన్నప్పుడు గోల్డ్ ఎట్లా సేవింగ్స్ చేయాలి? ఇప్పుడైతే మనకి గోల్డ్ ప్రైస్ బాగా పెరిగిపోయింది కదా. సో వాళ్ళకి ఫ్యూచర్లో ఇంకా మనం పెళ్ళప్పుడు ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత మనం వాళ్ళకంటూ కొంత gold savings చేసి పెట్టాలి కదా. సో కొంచెం గోల్డ్ ఎట్లా సేవింగ్స్ చేయాలి, ఎట్లా ప్లానింగ్ ఉండాలి చెప్పండి అని అడుగుతున్నారు. సో ఇప్పుడున్న ప్రైసెస్ ప్రకారం బంగారం ధర ఎంత పెరిగినా కూడా మనం ఆడపిల్లలకైతే మనం అనుకున్నట్టుగా టార్గెట్ పెట్టుకొని చక్కగా బోలెడు బంగారం అయితే పెట్టొచ్చండి. సో మనకి పెద్దవాళ్ళు చెప్పిందే ఆ ఫార్ములా తీసుకున్నా చాలేనండి. ఏంటంటే ఇప్పుడు జనరల్గా మనకి ఎట్లా ఉంటుంది, అమ్మమ్మల కాలం తాతమ్మల కాలం నుంచి కూడా పిల్లలు ఆడపిల్లలు పుట్టారంటే వెంటనే మగవాళ్ళతో చెప్తారనమాట వాళ్ళ కొడుకుకి నానమ్మలు, అరే ఆడపిల్ల పుట్టిందిరా ఇంకా స్టార్ట్ చేయండి గోల్డ్ కొనడం అని. అంటే ఆడపిల్ల అంటే ఇంకా అక్కడికి వెళ్ళే పిల్లకి మనకంటూ మనం గోల్డ్ పెట్టాలి ఆడపిల్లల కోసం, వాళ్ళ భరోసా కోసమే అండి. ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు ముందు చూపుతో ఆలోచించి చేసినటువంటి పనే మనం ఈరోజు సాంప్రదాయంగా తీసుకుని వాటిని పాటిస్తున్నాము. సో ఇంకా మనకి ఆడపిల్ల అనగానే మనం గోల్డ్ ఎప్పుడు కొంటామండి? బారసాలకి లేదా ఫస్ట్ బర్త్డేకి, గుండు ఫంక్షను, ఇట్లా మనం చెవులు కుడుతుంటాం కదా ఆడపిల్లలకి. సో అట్లా 3 ఇయర్స్లోనో 5 ఇయర్స్లోనో ఇట్లా స్టార్ట్ చేసేస్తాము. సో ఆ పెద్దవాళ్ళ నుంచి వచ్చిందే మనం ఫాలో చేసినా కూడా చాలు. సో దానికి కొంచెం ప్లానింగ్ ఉంటే ఖచ్చితంగా మనం సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు అంటే మనకి ఇప్పుడు 7,200 అండి, 2025లో 7,225 రూపాయలు ఉంది పర్ గ్రాము మనకి గోల్డ్ అయితే. సో నేను చెప్పేది ఏమంటే ఆల్రెడీ చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే గోల్డ్ స్టార్ట్ చేయడం బెస్ట్. ఇంకా ఏమంటే న్యూలీ మ్యారీడ్ కపుల్ ఉంటే కూడా వాళ్ళు టార్గెట్ పెట్టుకోండి. ఎందుకంటే న్యూలీ మ్యారీడ్ కపుల్గా ఉన్నప్పుడు పిల్లలు ఇంకా ప్లాన్ చేయలేదు కాబట్టి సేవింగ్స్ అనేది 50%, మోర్ దాన్ 50% సేవింగ్స్ చేసుకుంటూ రావాలి. పిల్లలు అయిన తర్వాత ఇంకా ఎట్లాగో మనకి కొంచెం ఖర్చులు అనేది పెరుగుతుంది కాబట్టి మళ్ళీ మనం సేవింగ్స్ అనేది 40 to 30, 30 to 25 వరకు తీసుకురావచ్చు. సో ఇప్పుడు బర్న్ బేబీ అంటే ఇప్పుడు <clears throat> పాప పుట్టింది, ఇంకా ఆడపిల్ల పుట్టింది అనుకోండి, ఇంకా గోల్డ్ అయితే ఖచ్చితంగా ఎంతో కొంత అక్యుములేట్ చేస్తూ రావాలండి. సో అందుకనే మనం ఎట్లా పెట్టుకోవాలంటే ఉదాహరణకి ఇప్పుడు ఆడపిల్ల పుట్టింది, సో ఇంకా వెంటనే ఆడవాళ్ళకు కానీ కొంచెం బాధ్యతాయుతంగా ఆలోచించే పేరెంట్స్ అయితే ఖచ్చితంగా గోల్డ్ అనేది ఆలోచన వస్తుంది. అంటే వాళ్ళ ఎడ్యుకేషను, ఫ్యూచరు, కెరియరు అన్నీ కూడా అనుకోండి. బట్ ఆడపిల్ల అంటే ఓ కొంతైనా బంగారం పెట్టాలనేది మనసులో ఎక్కడో ఒక దగ్గర మనకు వెంటనే మెదులుతుంది. సో మనకు అందుకనే ఉదాహరణకి ఇప్పుడు ఒక 20నో అంటే స్టడీస్ అయిన తర్వాత 22, 23, 25 ఏజ్ లోపల పెళ్లి చేస్తామనుకోండి. ఇప్పుడు మనం పాప పుట్టగానే టార్గెట్ అనేది సెట్ చేసుకోవాలి. ఈవెన్ 1 or 2 years ఉన్నా, 5 ఇయర్స్ ఉన్నా కూడా ఇప్పటి వరకు gold savings మేము చేసుకోలేదు, ప్లానింగ్ తెలియదు అనేవాళ్ళు టార్గెట్ అనేది సెట్ చేసుకోండి. అంటే మీకంటూ ఆడపిల్లలు ఒకరో ఇద్దరో ఉన్నప్పుడు మీ ఫినాన్షియల్ స్టేటస్ తగ్గట్టుగా, ఉదాహరణకు ఒక 50 సవర్లు లేదా 50 తులాలు, కొన్ని దగ్గరలో మనం గ్రాముల్లో తీసుకుంటారు, కొన్ని దగ్గరలో సవర్లతో సేవింగ్స్ చేసి పెడతారు. మా పాపకు 10 సవర్లు, 20 సవర్లు, 50 సవర్లు అట్లా కొన్ని ఏరియాస్లో తులాలతో కౌంట్ చేసుకుంటారు కదా. సో అట్లా ఒక 50 సవర్ల లేదా 30 సవర్ల, 30 తులాల అనేది మీరు మీ ఫైనాన్షియల్ స్టేటస్ తగ్గట్టుగా మీ టార్గెట్ పెట్టుకోండి. మీకంటూ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పుడు ఎంత పెట్టాలి, లేదా పాప ఒక్కటే ఉన్నప్పుడు ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేది ఫుల్గా మీ చాయిస్ అనమాట. ఇక్కడ ఉదాహరణకి నేనైతే ఒక 30 తులాస్ మనం గోల్డ్ పాపకి పెట్టాలి, సేవింగ్స్ చేయాలి అన్నప్పుడు మనం ఒక 25 ఇయర్స్ అప్పుడు మనం పెళ్లి చేస్తాం అనుకోండి. సో మనం ఎన్నేళ్లకు పెళ్లి చేస్తాం అనేది ఒక ఉతారుగా ఒక 23, 24, 25 సంవత్సరాలు వేసుకోవాలి. సో 30 సవర్స్, ఇది ఇప్పుడు మనం సవర్లు అనుకుందాము. ఇప్పుడు 30 సవర్స్ డివైడెడ్ బై 25 ఇయర్స్ అంటే పాపకి 25 ఏళ్ల లోపల మనం ఇంత 30 తులాలు సేవింగ్స్ చేయాలి. సో అప్పుడు మనం డివైడ్ చేసుకుంటే ఒక్క సంవత్సరానికి అంటే 1.2 తులాస్ అయితే సేవింగ్స్ చేయాలి. అంటే పర్ ఇయర్ అంటే 1200 గ్రాములు అనుకోండి ఉదాహరణకి. అంటే గ్రాముల లెక్కను కూడా మీకు ఐడియా రావాలని చెప్తున్నాను. సో పర్ ఇయర్కి మనకు 1.2 తులాల బంగారం అయితే సేవ్ చేయాలి. సో ఇది ఎవ్రీ ఇయర్ చేయాల్సిందే ఇంకా, ఎందుకంటే మనం పాప ఆడపిల్ల కోసం అంటున్నాం కదా. మళ్ళీ దీన్ని మనం ఏం చేయాలంటే మంత్స్కి అంటే నెలలకు కూడా డివైడ్ చేయాలి. అంటే ఈ 1200 గ్రాముల్ని మనం 12 నెలలకు అంటే సంవత్సరానికి 1.2 తులాలు అనుకున్నాం కాబట్టి 12 నెలలకి మనం డివైడ్ చేస్తే అంటే పర్ గ్రాము మనకి ఇప్పుడు 1.2 తులాస్ అంటే 12 గ్రామ్సే అండి. ఎందుకంటే 10 గ్రాములు ఒక తులం కదా జనరల్గా అయితే. సో అందుకని మనకి 12 గ్రాములు ఏడాదికి సేవింగ్స్ చేయాలి. సో దాన్ని మనం ఏడాదికి అంటే 12 మంత్స్కి డివైడ్ చేస్తే ఒక నెలకి 1 గ్రాము లెక్కన మనం సేవింగ్స్ చేసుకుంటూ 25 ఇయర్స్ పాటు చేయాలి. సో ఇది ఫ్రీక్వెంట్గా చేయాలి. ఇదేమో టార్గెట్ అండి, ఇది లాంగ్ డ్యూరేషన్తో చేసుకునేటటువంటి టార్గెట్. ఎందుకంటే పిల్లల్ని ఎదిగే కొద్దీ వాళ్ళకి చదువులకి ఖర్చు పెడతాము, తర్వాత వాళ్ళ కెరియర్ ఇవన్నీ చూసుకున్నప్పుడు పెళ్లి సమయం వచ్చే నాటికి మనం ఒక్కసారిగా 25 సవర్ల బంగారం, 30 సవర్ల బంగారం లేదా 30 తులాల బంగారం అనేది మనం సేవింగ్స్ చేయలేము. అప్పటికప్పుడు కొనాలంటే గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటుందో మనం ఊహించలేం. కాబట్టే పాప పుట్టగానో లేకపోతే న్యూలీ మ్యారీడ్ కపుల్ వాళ్ళు ఉంటే పుట్టబోయేది పాపో బాబో అయినప్పటికీ సేవింగ్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో gold savings అనేది ఎవరికైనా యూజ్ అవుతుంది, not only ఆడపిల్లలండి, అబ్బాయిలు కూడా రేపు చదువుకు ఉపయోగపడుతుంది.
సో అట్లా ఒక నెలకి మనం డివైడ్ చేసినప్పుడు 1 గ్రాము. సో ఈ విధంగా కాయిన్స్ రూపంలో కొనుక్కుంటారండి ప్రతి నెల 1 గ్రామ్ అన్నట్టుగా. ఇట్లా మీరు 20 తులాల 15 తులాల అనేది టార్గెట్ పెట్టుకోండి. అంటే మీరు ఎంత పాపకి ఎంత పెట్టగలం అనేది మీ ఫైనాన్షియల్ స్టేటస్. సో ఒక 30 తులాలు అనుకున్నారు కాబట్టి దాన్ని డివైడెడ్ ఇంటూ పాపకి ఏ వయసులో పెళ్లి చేయాలనుకుంటున్నారో అన్ని సంవత్సరాలు డివైడ్ చేస్తే ఒక సంవత్సరానికి ఎంత అనేది ఈజీగా వస్తుంది. సో ఆ సంవత్సరానికి కూడా మీరు నెల నెల ఎంత చేయాలనేది ఇక్కడ. సో మనకి ఇక్కడ 1 గ్రామ్ వచ్చింది. అట్లా మీ ఇన్కమ్ బట్టి మీరు ఖచ్చితంగా టార్గెట్ అయితే పెట్టుకోండి. ఇది ఎవ్రీ మంత్ కొనాల్సినటువంటి ప్రాసెస్ గోల్డ్ అనేది. నెక్స్ట్ మీకు ఇప్పుడే న్యూలీ మ్యారీడ్ అన్నప్పుడు మాత్రం సేవింగ్స్ మాత్రం ఎక్కువ చేయండి. మోర్ దాన్ 50% సేవింగ్స్ చేయండి newly married couple. So 50% savings ఉండాలి, 50% ఎక్స్పెన్సెస్ ఉండాలి. ఇంకా వన్స్ మీకు కిడ్స్ అయ్యారు, పిల్లలకి ప్లానింగ్ చేసుకున్నారన్నప్పుడు ఇంకా పిల్లలు అంటే ఇంకా ఖర్చులు ఉంటుందండి. కాబట్టి మీరు 30 to 40% savings చేయాలి. అట్లా పిల్లలు పెరిగే కొద్దీ అట్లీస్ట్ మనం ఇంకా 30%కి తక్కువ లేకుండా మన ఇన్కమ్ నుంచి సేవింగ్స్ చేసుకుంటూ రావాలి. సో అట్లాంటప్పుడు మనకేమంటే అప్పుడు ప్యారలల్గా మనం వాళ్ళ ఎడ్యుకేషన్ కానివ్వండి, వాళ్ళ ఖర్చులు ఇంకా ఎన్నో ఉంటాయి కదండి. ఆడపిల్లలంటే ఎడ్యుకేషన్ మాత్రమేనా అండి, ఎన్నో ఉంటాయి. ఒక తల్లిగా తండ్రిగా బాధ్యతలు ఎన్నో ఉంటాయి. కాబట్టి చక్కగా మనం ప్లానింగ్ చేసుకుని వాళ్ళకి సేవింగ్స్ చేయండి. ఇకపోతే టార్గెట్ ఎప్పుడు కూడా రిచ్గా ఉండాలి. అంటే ఇప్పుడు మీరు ఒక 100 సవర్లు అనుకున్నారనుకోండి, ఇప్పుడు 100 తులాలు టార్గెట్ పెట్టుకుంటే మనం 100 రీచ్ కాకపోవచ్చు, అట్లీస్ట్ ఒక 70 నుంచి 80 తులాలు బంగారం సేవింగ్స్ చేయగలం. అదేవిధంగా గోల్ అనేది, టార్గెట్ అనేది ఒక 50 తులాలు పెట్టుకుంటే 40 తులాల వరకు మీరు రీచ్ అవుతారు. అంటే గోల్ అనేది ఎక్కువగా పెట్టుకుంటే అట్లీస్ట్ మనం ఒక 80% రీచ్ అవ్వగలం. అందుకనే నేను ఎప్పుడు కూడా gold savings విషయానికి మీరు ఒక 10 సవర్లు కొనాలి అనుకున్నప్పుడు ఒక 15 సవర్లు 20 సవర్లు పెట్టుకుంటేనే మనం అనుకున్న ఒరిజినల్ టార్గెట్ని రీచ్ అవుతాం. సో అందుకంటే మనకి ఎప్పుడు అయ్యో ఆడపిల్ల ఉంది తనకు బంగారం పోగు చేయాలని ప్రతి మహిళ ప్రతి తల్లి ఆలోచిస్తుంది. అంటే బయటకు చెప్పకపోయినా మనసులో అనేది ఆ థాట్ అనేది జనరల్గా మన భారతీయ మహిళలకి అనాదిగా ముడిపడిపోయినటువంటి విషయం. సో పెద్దలు అమ్మమ్మలు నానమ్మలు కూడా చెప్తారు, ఆడపిల్ల పుట్టగానే గోల్డ్ సేవింగ్సే చెప్తారు, మీరు కూడా వినే ఉంటారు కదా. సో అట్లా <clears throat> ఇంకా సేవింగ్స్ ఐడియాస్ ఎట్లా చేయాలి అంటే వీళ్ళకి gold savings చేయాలనుకున్నాం కాబట్టి టార్గెట్ సెట్ చేసుకుంటాము, ఎన్ని సంవత్సరాలకి అనేది డివైడ్ చేసుకొని పర్ మంత్ ఎంత అనేది ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు మనం ఎట్లా gold savings చేయాలంటే వీళ్ళకి మల్టిపుల్ సేవింగ్సే చేయాలండి. పిల్లలు అంటేనే మన ఫ్యూచర్, అంటే పిల్లల ఫ్యూచర్ కానివ్వండి, కెరీర్ కానివ్వండి, మల్టిపుల్ సేవింగ్సే చేయండి. గోల్డ్ చిట్టు వెయ్యండి. ఎందుకంటే ఇందులో మనకు కొంతైనా మనం పిల్లలు ఎదిగే కొద్దీ అస్సలు మనం జ్యువెలరీ వేయకుండా పెంచలేం కదా. కాయిన్సే కొని పెడుతూ లేదా బిస్కెట్స్ కొని పెడుతూ బార్స్ కొని పెడుతూ పెంచలేం కాబట్టి సమయం సందర్భం బట్టి మనం జ్యువెలరీ వేయాలి. కాబట్టి కొన్ని కలెక్షన్స్ కోసం జ్యువెలరీ కోసం చిట్ అనేది వేసుకోండి. వాటిని ఎట్లా అంటే ఫిక్స్డ్ జ్యువెలరీగా తీసుకోవాలి. అంటే కొంత ఇప్పుడు ఒక 50యో 30యో మనం సవర్లో లేకపోతే తులాలు గోల్డ్ అనుకున్నాం. అందులో అట్లీస్ట్ ఒక 5 to 10 tolas ఫిక్స్డ్గా ఉన్నటువంటి జ్యువెలరీకి కేటాయించండి. అంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే ఆడపిల్లలు, అవి ట్రెండీ కలెక్షన్స్ కావచ్చు, ట్రెడిషనల్ కావచ్చు, అంటే కొన్ని సాలిడ్గా మనం కొని పెడితే వాటిని మళ్ళీ మార్చే పని ఉండదు, ఎవర్ గ్రీన్గా ఉంటాయి కొన్ని. ఇప్పుడు కాసుల పేరు, లక్ష్మీ కాసుల పేరు, లేదంటే చంద్రహారం, ఇలాంటివి పాత మోడల్ అమ్మమ్మలు తాతమ్మలు పెట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయిందా లేదా? సో అట్లనే కొన్ని ఫిక్స్డ్గా ట్రెడిషనల్స్ డిజైన్స్ ఉంటాయి, అలాంటివి తీసి పెట్టుకోవచ్చు. అట్లాంటి వాటిల్లో బ్యాంగిల్స్ కానివ్వండి, లాంగ్ హారం ఇందాక అనుకున్నట్టుగా కాసుల పేరు, ఇట్లా చంద్రహారం లాంటివి కొని పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న బ్రాస్లెట్స్ లాంటివి కొంచెం సాలిడ్గా కొని పెట్టారంటే అవి లైఫ్ వస్తాయి, మళ్ళీ మళ్ళీ మార్చాల్సిన అవసరం ఉండదు. మిగిలిన జ్యువెలరీకి మాత్రం మనం కాయిన్స్ అనేది పర్చేస్ చేసుకుంటూ రావాలి. సో అందుకని వాటికి మనం బార్స్ కానీ, కాయిన్స్ కానీ, బిస్కెట్స్ కానీ మన ఇష్టం ఏదో ఒక రూపంలో కొని పెడుతూ రావాలి. నెక్స్ట్ ఫ్రెండ్స్ చిట్, ఇందాక చెప్పుకున్నట్టుగా మనం మల్టిపుల్ సేవింగ్స్లో ఈ డిప్ సిస్టమ్ ఆడవాళ్ళు చేయదగింది ఇంటి దగ్గర మనం సేవింగ్స్ కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ సేవింగ్స్ చేసుకుంటూ ఒక 10 మంది మంచిగా అంటే మన చుట్టూ ఉన్నటువంటి నైబర్స్తో మనం కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఈ డిప్ సిస్టమ్ చిట్టు వేసుకున్నాం అనుకోండి, నెలకు ఒక 5,000 కట్టుకున్న ఒక 10 నెలల టార్గెట్తో ఒక 10 మంది సభ్యులతో 50,000 అవుతుంది. సో మనకి లక్కీ చిట్టు ద్వారా ఎంతో ఒక 2వ నెంబరు, 5వ నెంబరు, 6వ నెంబరు ఏదో ఒక రోజు మన నెంబర్ వస్తుంది కదా. సో అలాంటప్పుడు 50,000 తీసుకుని వెళ్ళి మనం కాయిన్స్ కొనిపెట్టడం. ఇక్కడ ఏమంటే ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదు, మనకేం ఇంట్రెస్ట్ తీసుకోవట్లా, అంటే ఒక హెల్పింగ్ అనమాట. 10 మందికి ఒకరికొకరు సహాయం చేసుకోవడం అనమాట. అంటే ఎలాంటి అందరూ 5-5 వేలు వేస్తారు, 10 మంది వేస్తారు, 50,000 రాగానే ఎవరి పేరు వస్తే వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు మళ్ళీ ఆ 50,000 మళ్ళీ తిరిగి కట్టేంత వరకు 10 నెలల పాటు చక్కగా కరెక్ట్ డేట్కి కట్టేసుకోవాలి. ఇది వచ్చి మన సభ్యులంతా కూడా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ ప్రైవేట్ చిట్ ఫండ్స్, అంటే ఇప్పుడు మనకి ప్రైవేటు వ్యక్తుల దగ్గర వేస్తే మోసపోయే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ఒక మంచి రెప్యూటెడ్ ప్రైవేట్ చిట్ కంపెనీస్లో చిట్టు ఏదైనా వేసుకొని స్టార్టింగ్ స్టేజ్లో అంటే ఇనిషియల్ స్టేజ్లోనే మంచిగా మీరు 1 లక్ష, 3 లక్షలు, 5 లక్షలు ఇట్లా చిట్టు వేసుకోండి. ఆడపిల్లల పేరు మీద చిట్టు వేసుకొని అవి మీకు మంచిగా పోయింది, మనకు కొంచెం తక్కువ మనకి పాట పోయింది అన్నప్పుడు పాడేసుకొని చక్కగా వాటితో కూడా గోల్డ్ కాయిన్స్ అట్లా కొనిపెట్టుకుంటూ రండి. ఇవేమంటే గోల్డ్ని ఇన్వెస్ట్ చేస్తూ వస్తామండి. పిల్లలు పెరిగే కొద్దీ, సంవత్సరాలు గడిగే కొద్దీ మనకు గోల్డ్ ప్రైస్ అనేది కూడా దాని వాల్యూ కూడా పెరుగుతూ వస్తుంది. సో ఇంకా మనకి ఎప్పుడు జ్యువెలరీ అంటే ఇట్లా కాయిన్స్, బిస్కెట్స్, బార్స్ కొని పెట్టుకున్నప్పుడు ఒక మ్యారేజ్ ప్రపోజల్ చూస్తున్నాము అన్నప్పుడు ఒక 1 or 2 years ముందే, ఇప్పుడు 25 ఇయర్స్కి మనం మ్యారేజ్ అనుకోండి, ఆ 22 అట్లా స్టార్ట్ చేస్తామనుకోండి, 22 23 అట్లా మ్యారేజ్ ప్రపోజల్స్ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు కాయిన్స్ నుంచి మనం జ్యువెలరీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం సేవింగ్స్ అనేది పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే, అంటే బిలో 5 ఇయర్స్ ఉన్నప్పుడే స్టార్ట్ చేయండి, పుట్టినప్పుడే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఒకప్పుడైతే చెప్పేవాళ్ళు లేరండి. ఇప్పుడు అందరికీ బంగారం మీద అవగాహన పెరిగింది. ఎందుకంటే గోల్డ్ చాలా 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 ప్రెషియస్ అయిపోయింది కాబట్టే మనం కూడా ఇంకా కొనలేమా అనుకునే బదులు ఇంకా ఇంకా ఎంత పెరగొచ్చో ఊహించుకొని ఇప్పుడు గోల్డ్ కొనడం స్టార్ట్ చేయడం మంచిది అంటానండి నేనైతే. సో ఇంకా ఇది కూడా కాకుండా పిల్లలకి మల్టిపుల్ సేవింగ్స్ కూడా చేయండి. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ ఉన్నాయి, మళ్ళీ మ్యూచువల్ ఫండ్స్, వాళ్ళు పెరిగే కొద్దీ ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు టార్గెట్ పెట్టుకొని ఇవి కూడా కొంత ఒక 10% 5% అట కేటాయించండి. సో ఫిక్స్డ్ డిపాజిట్ గాను, ఇట్లా సుకన్య సమృద్ధి యోజన, లేదంటే మనకి మహిళా సేవింగ్స్ సర్టిఫికేట్, ఇట్లా రకరకాల పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ ఉన్నాయి కదా, వాటిల్లో కూడా ఒక 5% 5% చొప్పున పెట్టుకుంటూ రండి. Not only gold అండి, ఎప్పుడు కూడా గోల్డ్ అంటే మళ్ళీ గోల్డ్ మీద కూడా పూర్తిగా ఇన్వెస్ట్ చేయకూడదు. సో రకరకాల మల్టిపుల్ సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే వాళ్ళకి చదువుతో పాటు మనం ఇవన్నీ సమకూర్చగలిగాము అంటే పెళ్ళప్పుడు ఒక్కసారిగా మనకి భారం అనేది లేకుండా ఉంటుంది. సో ఆడపిల్లల వాళ్ళు ఇట్లనే ఆలోచించాలి, ఈ విధంగానే సేవింగ్స్ చేయాలండి. అప్పుడే వాళ్ళకి ఏమంటే పెళ్ళి అంటే పెళ్లి ఖర్చు ఉంటుంది, మళ్ళీ నగలు బట్టలు చాలా కదండి. ఎందుకంటే మనకు సామెతే ఉంది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. సో కాబట్టి చక్కగా ఇట్లా సేవింగ్స్ చేసుకోండి. ఎంత గోల్డ్ అయినా కొనొచ్చండి, గోల్డ్ ప్రైస్ పెరుగుతూనే ఉంటుంది ఎప్పటికీ. కాబట్టి ఎప్పటికప్పుడు మనం కొనడి, మనకు తగిన ఆదాయ వనరుల్లో మనం చూసి సేవింగ్స్ చేసుకోవడమే మనం చేయగలిగింది. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందనే పెడుతున్నానండి, ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.